ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ఈ కన్యారాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఫిబ్రవరి 17వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటాయి? ఈరోజు దినఫలాల ప్రకారం రాత్రి 8 గంటల వరకు ఒక ఫోన్ కాల్ మీకు వస్తుంది. ఆ ఫోన్ కాల్ మీకు ఆందోళన కలిగిస్తుంది. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. ఫోన్ నంబర్ 8897741766. అంటే ఆ ఫోన్ కాల్ ద్వారా మీరు ఎటువంటి న్యూస్ ని వినబోతున్నారు, అలాగే ఈ రోజు దినఫలాల్లో ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక కన్యారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఎప్పుడు కూడా ప్రాక్టికల్ మైండ్ ని కలిగి ఉంటారు. చాలా సిస్టమాటిక్ గా కూడా ఉంటారు. ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో ముందుకు వెళ్తారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈ యొక్క ఫిబ్రవరి 17వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అంటే కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా ఉన్నాయి. ముఖ్యంగా ఉద్యోగపరంగా చూస్తే మాత్రం కొన్ని సవాళ్లు మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. పని ఒత్తిడి ఎక్కువవ్వటం మూలంగా మీరు నీరసం, తలనొప్పితో బాధపడతారు. పై అధికారుల నుండి ఒక మాట పడే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అంటే మీరు ఏదైనా చిన్న పొరపాటు చేసి ఆ పొరపాటును ఇతర వ్యక్తులు హైలైట్ చేసి మీ పై అధికారుల ద్వారా ఒక మాట పడాల్సిన పరిస్థితి కూడా మీకు రాబోతుంది. అలాగే కన్యారాశి వారు ఉద్యోగార్థుల కోరిక నెరవేరుతుంది. ఒక అవకాశం మీ ముందుకు వస్తుంది. కానీ ఆ అవకాశం ఏ విధంగా ఉంటుందంటే మీరు ఆశించిన రీతిలో ఉండకపోవచ్చు. అయితే కొన్ని అంశాల్లో మీరు రాజీ పడాల్సి వస్తుంది. ఏ నిర్ణయమైనా సరే ఆలోచించి తీసుకోండి. అప్పుడే మీకు లాభదాయకమైన ఫలితాలు వస్తాయి. వ్యాపారస్తులకి చూస్తే వ్యాపారం సజావుగా సాగిపోతుంది.
మీ యొక్క వ్యాపార జీవితంలో వినియోగదారుల మద్దతు కూడా మీకు లభిస్తుంది. కుటుంబ సభ్యుల నుండి కూడా ఫుల్ సపోర్ట్ మీకు లభించబోతుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం అనుకోని ఖర్చులు వచ్చిపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీరు ఊహించని ఖర్చులు రాబోతున్నాయి. మీ గృహంలో 70-80 ఏళ్ల పైబడిన వృద్ధులు ఎవరైనా ఉన్నట్లయితే వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోండి. ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు వెంటనే పరిష్కారాన్ని ఆలోచించటం, చికిత్స తీసుకోవటం చాలా ఉత్తమం. అశ్రద్ధ చేశారంటే సమస్య తీవ్రత పెరిగే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థుల యొక్క లైఫ్లో ఈరోజు దినఫలాలు చూస్తే అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఈ మధ్య కాలంలో ఏవైనా పరీక్షలు రాసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే మంచి ఉత్తీర్ణతనైతే మీరు సాధిస్తారు. ఉపాధ్యాయుల నుండి మీకు మంచి సపోర్ట్ అనేది లభించబోతుంది. పోటీ పరీక్షలు రాసేవారు కూడా ఆ పోటీ పరీక్షలకు సక్రమంగా ప్రిపేర్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే మీకు రాత్రి 8 గంటలలోపు ఏదో ఒక సమయంలో ఒక ఫోన్ కాల్ అయితే రాబోతుంది. ఆ ఫోన్ కాల్లో మీరు ఒక న్యూస్నైతే వింటారు. అంటే మీ యొక్క సన్నిహితులకు కానీ, బంధువులకి కానీ, లేదా మీకు క్లోజ్గా ఉన్నటువంటి వ్యక్తులకు సంబంధించి ఒక ఆందోళనకరమైనటువంటి వార్తనైతే మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. ఇది మీరు కొంత ఆందోళన కలిగించేటటువంటి అంశమైనప్పటికీ మీరు పెద్దగా భయపడాల్సిన పని లేదు. దీనికోసం ఈ వార్త విన్న వెంటనే వారి కోసం మీరు ఆ శివ భగవానుణ్ణి ఆరాధించండి. అంటే మీ యొక్క సన్నిహితులు, బంధువులు, ఆప్తులు, మిత్రులు ఇలా ఎవరున్నా సరే వారికి ఒక ఆందోళనకరమైనటువంటి అంశం అనేది కనిపిస్తుంది కాబట్టి వారి గురించి ఆ శివ భగవానుణ్ణి ప్రార్థించండి. వారికి పొంచి ఉన్నటువంటి ప్రమాదం నుండి వారిని బయట పడవేయమని ప్రార్థించండి. ఖచ్చితంగా ఆ శివయ్యే వారిని ఆ సమస్య నుండి, ఆ యొక్క ప్రమాదం నుండి బయట పడవేస్తాడు. కాబట్టి ఈ విధంగా ఖచ్చితంగా చేయండి. అలాగే మీరు స్ట్రెస్కి లోను కాకుండా పరిస్థితిని ఏ విధంగా చక్కదిద్దాలి అనే దాని గురించి ఆలోచించండి. ఇక కన్యారాశి వారి ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా చేయండి. అలాగే మీరు ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేయటం ద్వారా కూడా సకల శుభాలు మీకు ఖచ్చితంగా కలుగుతాయి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.